టైం రాత్రి 9 అవుతూ ఉండగా వికారాబాద్ స్టేషన్లో ట్రైన్ ఆగింది. నా లగేజ్ తీసుకుని ట్రైన్ దిగేసి స్టేషన్ బయటకు వచ్చాను. జూన్ నెల కావడంతో చిన్నగా తుంపర్ల వాన పడుతూ ఉంది. జనాలు కూడా అంతగా లేరిక్కడ. ఆటో కోసం ఎదురు చూస్తూ ఉండగా ఓ ఆటో కనిపించింది. దాని దగ్గరికెళ్ళి, అన్నా పాలిటెక్నిక్ కాలేజ్ దాకా పోవాలి అని చెప్పాను. 100 అవుతుంది అనగానే రాత్రి కాబట్టి బేరం ఆడకుండా గమ్మున ఎక్కి కూర్చున్నా. దాదాపు స్టేషన్ నుండి 6 కిలోమీటర్ల దూరం ఉన్న ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వైపు ఆటో స్టార్ట్ అయి వెళుతూ ఉంది. నా పేరు హేమంత్. వికారాబాద్ పాలిటెక్నిక్ కాలేజ్లో EEE బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఈరోజే హాస్టల్లో జాయిన్ అవుదామని వచ్చేసా. అలా చుట్టూ ఉన్న అడవిని చూస్తూ ఉండగా కాలేజ్ రోడ్ వచ్చింది. ఆటో మలిపి కాలేజ్ దగ్గర ఆపాడు. పైసలిచ్చి హాస్టల్ కోసం చూస్తుంటే కాస్త దూరంలో బాలుర వసతి గృహం అనే బిల్డింగ్ కనిపించింది. ఇక ఆ బిల్డింగ్లోకి వెళ్ళి వార్డెన్ను కలిసి ఫీ ఇచ్చేశాక, బాబాయ్ ఏ ఫ్లోర్లో నా రూమ్ అని అడిగితే కీస్ చేతికిస్తూ, అదిగో ఆ సెకండ్ ఫ్లోర్ విండో కనిపిస్తుంది కదా, రూమ్ నెంబర్ 14 అదే అన్నాడు వార్డెన్. నేను ఆ విండో వైపు చూడగానే ఆల్రెడీ ఆ రూంలో ఎవరో విండో దగ్గర నిలబడి నా వైపే చూస్తూ ఉన్నారు. రూంలో ఉన్నాడు కదా, మరి కీస్ ఎందుకు ఇస్తున్నాడు అని డౌట్ తోటే కీస్ తీసుకుని సెకండ్ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాను. వరండా అంతా చిమ్మ చీకటిగా, నిర్మానుష్యంగా, నిశ్శబ్దంగా ఉంది. ఇంకా ఎవరూ అడ్మిషన్ తీసుకోలేదనుకుంటా, అందుకే తలుపులన్నీ మూసేసున్నాయి. నేనిక రూమ్ నెంబర్ 14 దగ్గరికి వెళ్ళగానే ఒళ్ళంతా వణికిపోయేలా సీన్ కనిపించింది. ఈ రూమ్ తాళం వేసుంది. ఇదెలా సాధ్యం? నేను ఇందాక చూసినప్పుడు ఒకడు ఇదే రూంలో ఉన్నాడు కదా, మరి తాళం వేసుందేంటి? బహుశా వేరే రూంలో చూసి కన్ఫ్యూజ్ అయి ఉంటాలే అనుకుని తలుపు తెరిచి లోపల అడుగు పెట్టగానే ముక్కు పట్టేసేలా కంపు వాసనొచ్చింది. రూమ్ మరీ అంతా నీట్గా లేకున్నా పర్లేదు, మరి వాసన ఏంటని చూస్తే ఓ మూలకి పందికొక్కు చచ్చిపోయి పడుంది. దాన్ని తీసి కిటికీ బయట పడేశా. కిటికీ బయట అంతా అడవి, పచ్చని పొలాలు, చల్లని గాలి వేయడంతో ఆ గాలిని పీలుస్తూ కాసేపు రిలాక్స్ అయ్యాను. ఇక స్నానం చేద్దామనుకుని టవల్ తీసుకుని వరండా చివరన ఉన్న బాత్రూంలోకి వెళ్ళి బకెట్ నింపి స్నానం చేస్తూ ఉండగా నా ముందు ఎవరో నుంచోని ఊపిరి గట్టిగా వదిలినట్టుగా సౌండ్స్ వస్తున్నాయి. వెంటనే సోప్ అంటుకుని ఉన్న కళ్ళని కాస్త నలిపి చూస్తే ఏదో ఆకారం నా ముందే నిలబడి ఉన్నట్టు మసక మసకగా కనిపించి గుండె జలధరించింది. వాటర్ ముఖానికి కొట్టి చూస్తే ఏమీ లేదు. గుండె కొట్టుకుంటున్న స్పీడ్ కాస్త తగ్గింది. ఇక త్వరగా స్నానం చేసి రూమ్ వైపు వెళ్తూ ఉండగా బాత్రూమ్ తలుపు ధడేల్మంటూ మూసుకుంది. ఎవరో లోపలికి వెళ్ళి లోపల గొళ్ళెం పెడుతున్న సౌండ్ వస్తోంది. ఆ వెంటనే ట్యాప్ ఆన్ చేసిన సౌండ్. అసలు నా ముందు నుండి ఎవరు వెళ్ళనే లేదు. మరి బాత్రూంలోకి ఎవరు వెళ్ళినట్టు? ముందే వరండా చిమ్మ చీకటిగా ఉంది. అందులోనూ ఇలాంటిది జరగడంతో నా ఒళ్ళంతా ఒకటే వణుకు. ఓసారి బాత్రూమ్ డోర్ కొట్టి అదెవరో అడుగుదామా లేక సప్పుడుదాకా రూంలోకి పోదామా అనుకుంటూ ఓ మెల్లిగా బాత్రూం వైపు అడుగులు వేస్తూ దగ్గరికి వెళ్ళి బాత్రూమ్ డోర్కి చెవును వాల్చి, బ్రో లోపల ఎవరైనా ఉన్నారా అని చిన్నగా అన్నాను. లోపల నుండి నీళ్ల చప్పుడు తప్ప ఎవరూ స్పందించలేదు. డోర్పై కొడదామని చెయ్యి వేస్తే ఆ డోర్ ఎవరో చప్పుడు లేకుండా గొళ్ళెం తీసినట్టు మెల్లిగా అదింతకదే తెరుచుకుంటూ ఉండగా ఏదో చల్లని చెయ్యి హఠాత్తుగా నా చేయిని గట్టిగా పట్టుకుంది. గట్టిగా అరిచి బెదిరిపోయి వెనక్కి చూస్తే నాకంటే 2 ఏళ్లు పెద్దవాడిలా ఉన్న సీనియర్ అన్న కనిపించాడు. తమ్ముడు అర్జెంట్ రా, కింద బాత్రూంలో వాటర్ రావట్లేదు, 5 నిమిషాల్లో వచ్చేస్తా, ప్లీజ్ రా తమ్ముడు అని బాత్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. అంటే ఇప్పుడు కూడా బాత్రూంలో ఎవరూ లేరన్నమాట. ఏంటి నాకే ఎందుకు ఇలా అనిపిస్తుంది? 10th pass అవ్వగానే విపరీతంగా రోజు KCW stories విన్నాను. ఆ స్టోరీస్ వల్లనేమో నా మైండ్ అంతా ఇలా తయారైంది అనుకుంటూ నా రూంలోకి వెళ్తూ ఉండగా ఎవరో నా రూమ్ పక్కనే ఉన్న స్టెప్స్ని దిగుతూ వెళ్ళినట్టు అడుగుల శబ్దం వినిపించింది. నా అడుగు అక్కడే ఆగి భ్రమే అయింటుంది అనుకుని లోపలికి వెళ్ళి తలుపు వేస్తూ ఉండగా డోర్ ముందు ఎవరో ఉన్నట్టు ఆకారం కనిపించింది. వెంటనే డోర్ గట్టిగా వేసి ఊపిరి తీసుకున్నా. అప్పటికే టైం 10 అవుతుంది. కడుపులో ఎలుకలు కాదు, పందికొక్కులు పరిగెడుతున్నాయి. మెస్లో ఈ టైంలో భోజనం ఉంటుందో లేదో అన్న డౌట్తోనే షార్ట్ టీషర్ట్ వేసుకుని భయం భయంగానే డోర్ తీసి వరండా అంతా చూసి కిందకి వెళ్ళాను. హాస్టల్ అంతా ఏదో పాడుపడిన బిల్డింగ్లా పాతగా సైలెంట్గా ఉంది. నిద్రపోతున్న వార్డెన్ దగ్గరికెళ్ళి మెస్ ఎక్కడుందని అడిగాను. టైము 10 అవుతుంది కదా బాబు, భోజనం ఉంటుందో లేదో వెళ్ళైతే చూడు అని అన్నాడు. బాబాయ్, నా రూమ్లో నేను ఒక్కడనేనా? ఇంకెవరైనా వస్తారా? హా, ఓ అబ్బాయి ఫీజు కట్టి వెళ్ళాడు, రేపో ఎల్లుండో రావచ్చు బాబు అని వార్డెన్ అనగానే, అమ్మయ్య ఒకడొస్తున్నాడు కదా చాలు అని అనుకుంటూ మెస్లోకి వెళ్ళాను. మెస్ అంతా ఖాళీగా ఉంది. కానీ కార్నర్లో ఓ సీనియర్ అన్న తింటూ ఉన్నాడు. నేను కౌంటర్ దగ్గరికి వెళ్ళి భోజనం ఉందా అని అడిగితే ఉందని ప్లేట్ మీల్స్ ఇచ్చారు. దాన్ని పట్టుకుని ఓ దగ్గర కూర్చుంటూ ఉండగా, తమ్ముడు ఇక్కడ ఇక్కడ కూర్చో అని ఆ అన్న పిలిచాడు. వెళ్ళి తన ముందు కూర్చున్నా. ఏంటి ఫ్రెషరా అని అనగానే అవునని నా భయం అంతా అడగగానే చెప్పేశా. తను థర్డ్ ఇయర్ అంట. ఏ రూమ్ అని అడగగానే రూమ్ నెంబర్ 14 అని చెప్పాను. అది విన్నాక ఆ అన్న ఏం మాట్లాడకుండా నన్ను అలానే చూస్తూ, జాగ్రత్తరా తమ్ముడు అని ఆ అన్న అనగానే కొంచెం భయం వేసి, అన్నా ఎందుకీ జాగ్రత్త చెప్తున్నా అని వణుక్కుంటూ అడగగానే, ఏం లేదురా భయపడకు, నీకు రాత్రి 12 తర్వాత నీ రూంలో ఎవరో ఉన్నట్టుగాని, ఎవరో పిలిచినట్టు లేదా తాకినట్టు, డోర్ కొట్టినట్టు ఇలా ఎలాంటి సౌండ్స్ వినిపించినా భయపడకు, వాటిని అస్సలు పట్టించుకోకు. నీ దరిద్రం ఏందంటే సెకండ్ ఫ్లోర్లో నువ్వు తప్ప ఇంకా ఎవరూ రాలేదు, అందుకే జాగ్రత్త. అన్నా దెయ్యమేమైనా ఉందా అని భయపడుతూ అడగగానే, అరే తమ్ముడు భయపడకురా, జస్ట్ అలా సౌండ్స్ వస్తాయని మా హాస్టల్లో టాక్ అంతే, ఎవరికీ ఏం కాలేదు కూడా, నువ్వైతే భయపడకుండా ఉండు, భయం వేస్తే నా రూమ్కి వచ్చేసాయి, రూమ్ నెంబర్ 6 అని చెప్పి ఆ అన్న వెళ్ళిపోయాడు. పోయేవాడు గమ్మున పోవచ్చుగా, లేని భయాన్ని పుట్టించిపోయాడు దరిద్రుడు అని తిట్టుకుంటూ ఉప్పులేని పప్పు ఉడకలేని అన్నాన్ని ఏదోలా నమిలి మింగి నీళ్లు తాగి మళ్ళీ నా రూమ్ వైపు వెళ్తూ ఉన్నాను. రూమ్ దగ్గరకొచ్చి గొళ్ళెం తీస్తుండగా వరండా చివర్లో ఎవరో అటువైపు తిరిగి చల్లగా వీస్తున్న గాలిని ఆస్వాదిస్తున్నట్టుగా చేతులను చాపి నిలబడ్డారు. అతన్ని చూసి అరక్షణం నా గుండె ఆగిపోయింది. కొంపదీసి అది దెయ్యం కాదు కదా అనే భయం స్టార్ట్ అయింది. నిదానంగా అతని వైపు వెళ్తూ, అన్నా, నువ్వు సీనియర్వా అని పిలిచాను. అతను పలకలేదు. నేను ఫ్రెషర్ని, మీరు సెకండ్ ఫ్లోరేనా అని మళ్ళీ అరిచాను. అయినా అతను పలకలేదు. ఇక అతని దగ్గరికి పోయి వణుకుతున్న చేతిని భుజంపై వెయ్యగానే అతను మెల్లిగా నా వైపు తిరిగి గట్టిగా అరవగానే నేను అరిచాను. భయపెట్టి చంపేశారు కదా బ్రో, ముందే ఈ ఫ్లోర్లో ఎవరో రాత్రి తిరుగుతూ ఉంటారంట, మీరు సడన్గా చేయవేయగానే గుండె ఆగిపోయింది తెలుసా అని అతను అనగానే, బ్రో భయపడకండి, నేను ఫ్రెషర్నే, రూమ్ నెంబర్ 14లో ఈరోజే దిగాను, మీరు సీనియరా అని అనగానే, హే లేదు బ్రో, నేను ఫ్రెషర్నే, నిన్ననే ఇదిగో ఈ రూమ్ నెంబర్ 10లో దిగాను అని అన్నాడు. మరి నేను పిలుస్తూ ఉంటే పలకలేదెందుకు బ్రో అని అనగానే, హో అదా, ఇదిగో చెవిలో ఈ పాడ్స్ పెట్టుకుని అటామిక్ హ్యాబిట్స్ అనే ఆడియో బుక్ వింటూ ఉన్నా బ్రో, అందుకే వినిపించలేదు అని అన్నాడు. బ్రో ఈ అటామిక్ హ్యాబిట్స్ బుక్ ఏంటి అని నాకు తెలియక అడిగాను. అటామిక్ హ్యాబిట్స్ అనే బుక్ మన అలవాట్లను ఎలా మార్చుకోవాలి, మన గోల్స్ని ఎలా సెట్ చేసుకుని సక్సెస్ అవ్వాలి, బద్ధకాన్ని ఎలా పోగొట్టాలి, రోజు జస్ట్ 1% చేంజ్ని చూపిస్తే మనం అనుకుంది ఖచ్చితంగా జరుగుతుందని ప్రాక్టికల్గా జరిగే వాటిని ఎగ్జాంపుల్స్తో సహా మనకు రాసి అందించాడు జేమ్స్ క్లియర్ అనే రచయిత. ఈ బుక్ వల్ల నాలో చాలా మార్పు వచ్చింది. కానీ మళ్ళీ మళ్ళీ చదవాలంటే టైం సరిపోక కూకు ఎఫ్ఎం యాప్లో అది మన తెలుగులో నాకు నచ్చినప్పుడు ఆడియో బుక్ రూపంలో వింటూ ఉన్నాను. ఇదొకటే కాదు బ్రో, 5000 గంటల లైబ్రరీ కలిగిన ఆడియో కంటెంట్తో అనేక non fiction international best selling బుక్స్ని audio రూపంలో అది మన తెలుగులో కూకు ఎఫ్ఎం అందిస్తుంది. ఈ కూకు ఎఫ్ఎం యాప్ 4.5 రేటింగ్తో ఇండియాస్ లీడింగ్ ఆడియో షో ప్లాట్ఫామ్గా ఉంది. వావ్, చాలా బాగుంది బ్రో, నేను వినాలని అనుకుంటున్నా, ఎలా అని అన్నాను. అరే ఏం లేదు బ్రో, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఇప్పుడే డౌన్లోడ్ చేసేయ్. మన కేసీడబ్ల్యూ అన్న ఫ్యామిలీ కోసం ఫస్ట్ 250 మెంబర్స్కి 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. కళ్యాణ్ 50 అనే కూపన్ కోడ్ని యాడ్ చేసావనుకో, జస్ట్ 199 రూపాయల సబ్స్క్రిప్షన్తో సంవత్సరం అంతా వినొచ్చు. మన కళ్యాణ్ అన్న చెప్పాడంటే బానే ఉంటుంది కదా అనుకుని డౌన్లోడ్ చేశా. మరి లేటెందుకు, ఇప్పుడే కూకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసి ఆటోమిక్ హ్యాబిట్స్ని వినండి. అమ్మయ్య, మనిషి అని కన్ఫర్మ్ అవడంతో, బ్రో నా రూమ్లో పడుకుందామా, కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అడగగానే ఓకే అని నా వెంటే వస్తున్నాడు. డోర్ గొళ్ళెం తీస్తూ ఉండగా ఒకటి గుర్తొచ్చింది. నీ దరిద్రం ఏంటంటే నీ ఫ్లోర్లో నువ్వు తప్ప ఇంకా ఎవరూ రాలేదు.
అని ఆ సీనియర్ అన్న మాట గుర్తొచ్చి వెనక్కి చూశాను. నా బాడీ చల్లగా మారిపోయింది. వరండా అంతా ఒక్కసారిగా చల్లగాలి వీచి మరింత వణికేటట్టు చేస్తోంది. ఆ ఆడియో బుక్ బ్రో ఎక్కడా కనిపించలేదు. ఇక స్పీడ్గా గొళ్ళెం తీసి తలుపు వేయగానే, బ్రో తలుపు తీయండి, బ్రో తలుపు తీయండి, బ్రో తలుపు తీయండి అంటూ గట్టిగా తలుపు కొడుతున్నాడు. నా కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆ తలుపు కాసేపు అలా చప్పుడై ఆగిపోయింది. వెళ్ళిపోయి ఉంటాడా? పోయుంటాడేమోలే, అమ్మో జస్ట్ మిస్ అయ్యా అనుకుని బెడ్ మీద అలా వాలిపోయా. అప్పుడే ఫ్యాన్ మెల్లిగా చప్పుడు చేస్తూ తిరగడం స్టార్ట్ చేసింది. నేను దాన్ని అలానే చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేనసలు ఫ్యానే వేయలేదు. స్విచ్ బోర్డు వైపు చూస్తే వైర్స్ అన్నీ బయటపడి ఉన్నాయి. లూజ్ కనెక్షన్ అయి ఉంటుందిలే అనుకుని అలానే నిద్రలోకి జారుకున్నా. ఉన్నట్టుండి ఒక్కసారిగా ఉక్కపోతా, అసలు గాలే లేదు. దాంతో నిద్రమత్తు వదిలి మెలకు వచ్చింది. నా కళ్ళని మెల్లిగా తెరవగానే నా మొహానికి అతి దగ్గరగా రెండు కాళ్ళు అటూ ఇటూ ఊగుతూ కనిపించాయి. పూర్తిగా చూస్తే ఎవడో ఆ ఫ్యాన్కి ఉరిబోసుకుని వేలాడుతూ ఉన్నాడు. కళ్ళు బయటపడి నాలుక బయటకు వచ్చి భయంకరంగా ఉన్నాడు. నేను ఆ శవాన్ని అలానే చూస్తూ ఉండగా హఠాత్తుగా నా మీద పడింది. నిద్రలోంచి లేచి చూస్తే నా పైన ఏమీ కనిపించలేదు. పైన ఫ్యాన్ ఆగిపోయి ఉంది, కరెంటు పోయి ఉంటుంది. విండోలో నుండి చందమామ వెలుగు వస్తుంది కాబట్టి కొంత ధైర్యంగా ఉంది. లేదంటే ఈ చిమ్మ చీకటికి కారిపోయేది అని అనుకుంటూ ఉండగా హేమంత్ హేమంత్ అంటూ నన్నెవరో పిలుస్తున్నట్టు వినిపించింది. ఆ అన్న చెప్పినట్టే జరుగుతుందని మనసులో అనుకుంటూ, ఎవరది పిలిచేది, ఎక్కడున్నారు అని బిక్కుబిక్కుమంటూ దుప్పటి కప్పుకుని అడగ్గానే, ఇక్కడ కిటికీ వైపు రా హేమంత్, ఇక్కడ రా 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 హేమంత్ రా, ఇక్కడ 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 కిటికీ వైపు హేమంత్ రా అని వినిపించగానే కిటికీ వైపు చూసా. అక్కడ ఎవరూ కనిపించలేదు. మెల్లిగా బెడ్ దిగి కిటికీ దగ్గరకు వెళ్ళి కింద చూస్తే అక్కడ ఎవరూ లేరు. అప్పుడే తలుపుని గట్టిగా ఎవరో కొడుతూ ఉన్నారు. వాడే అయి ఉంటాడు రూమ్ నెంబర్ 10 గాడు. హేమంత్ డోర్ తీయు అని అంటూ కొడుతున్నాడు. ఆ గొంతు వాడిలా అనిపించలేదు. కొంచెం ధైర్యం తెచ్చుకుని, ఎవరు, డోర్ ఎందుకు కొడుతున్నావు అని అనగానే, బ్రో నా పేరు అజయ్, వార్డెన్ నాకు ఈ రూమ్ అలొకేట్ చేశాడు, ఇందాకే బస్ దిగా, అందుకే లేట్ అయింది, డోర్ తీయండి అని తలుపు కొడుతూనే ఉన్నాడు. ఎందుకో నిజమే అనిపించి తలుపు తీశా. ఎదురుగా బూడిద రంగు టీషర్ట్లో నైట్ ప్యాంట్ వేసుకుని ఇనుప పెట్టె నెత్తి మీద పెట్టుకుని భుజానికి బ్యాగ్ తగిలించి కోపంగా అజయ్ ఉన్నాడు. తప్పుకా అని నన్ను కోపంగా పక్కకు దొబ్బేసి బెడ్పై అలా వాలిపోయాడు. నేను వెంటనే తలుపు వేసి నా బెడ్పై పడుకుని వాడినే చూస్తున్నా. వాడు సడన్గా లేచి ఫ్రెష్ అయ్యి ఏం మాట్లాడకుండా సైలెంట్గా పడుకున్నాడు. అప్పుడే కరెంటు వచ్చి ఫ్యాన్ తిరగడం మొదలైంది. నేను అలా చూస్తూనే నిద్రపోయా. ఓ గంట తరువాత ఓ ఏడుపు గొంతు వినిపించి మళ్లీ మెలకువ వచ్చింది. దుప్పటి కప్పుకుని పక్క బెడ్పై చూస్తే అజయ్ బ్రో లేడు. మరి ఏడుపు ఎక్కడి నుండి వస్తుంది అని రూమంతా చూస్తే ఓ మూలకి ముడుచుకొని ఏడుస్తూ ఉన్నాడు. ఆ ఏడుపు అతి భయంకరంగా ఉంది. ఓ బ్రో ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అనగానే ఆ ఏడుపు ఇంకా పెరిగింది. నేను మంచం దిగి ఆ బ్రో దగ్గరికి వెళ్ళి, బ్రో ఏమైందని అడుగుతున్నాను కదా, చెప్పరండి, చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నారు అని మళ్ళీ అడగగానే సడన్గా ఏడుపాపి, మోసం చేసింది బ్రో, 2 ఏళ్లు ప్రేమించి వదిలేసింది, ఇప్పుడు ఎవరితోనో తిరుగుతుంది, అన్నీ తానే అనుకున్నా బ్రో, ఇలా చేయగానే నాకేం చేయాలో తెలియక చచ్చిపోదామనుకుని ఇదిగో ఈ తాడు తెచ్చుకొని ఆ ఫ్యాన్కి ఊరేసుకుంటా అని ఒక్కసారిగా లేచి ఫ్యాన్కి తాడేసి తాడుని మెడకు బిగించుకుంటూ ఉన్నాడు. అతను ఫేసు ముందులా లేదు, తెల్లగా పాలిపోయి చచ్చిన శవంలా ఉందా ఫేస్. నేను వద్దు వద్దని ఆపుతున్నా నన్ను దొబ్బేసి బెడ్ని చెరిపేశాడు.
ఆ దృశ్యాన్ని చూసి నాకు అక్కడే పడిపోయింది. ఆ బ్రో కళ్ళు పెద్దగా అయిపోయాయి. నాలుక బయటపడి వేలాడుతూ ఉంది. అలా ఫ్యాన్కి ఊగుతూ ఉన్నాడు. నేను వణుకుంటూ అలానే చూస్తుంటే హేమంత్ అంటూ అలా ఊగుతూ నా వైపు తిరిగాడు. అంటే వీడు కూడా ఆ దెయ్యమే. నా వైపు నవ్వుతూ చూస్తూ ఒక్కసారిగా నా పైన పడ్డానికి వస్తున్నాడు. నేను వెంటనే డోర్ తీసి కిందకెళ్ళి సీనియర్ అన్న రూమ్ డోర్ని కొడుతూ ఉన్నా. ఎంత కొడుతున్నా డోర్ తీయట్లేదు. అప్పుడే హేమంత్ అని మళ్ళీ అదే గొంతు. పక్కకి తిరగాలంటే ప్రాణం పోయేలా ఉంది. బాబు హేమంత్ అని వార్డెన్ గొంతు వినపడగానే పక్కకి చూసా. నిజంగానే వార్డెన్ ఉన్నాడు. ఇంత అర్ధరాత్రి ఇక్కడేం చేస్తున్నావు? ఈ డోర్ ఎందుకు కొడుతున్నావు బాబు అని అడగ్గానే, బాబాయ్ నా రూంలో దెయ్యముంది అని జరిగిందంతా చెప్పేసి, అందుకే సీనియర్ అన్న చెప్దామని కొడుతూ ఉన్నా అని అనగానే, ఏ సీనియర్ అన్న బాబు? సీనియర్స్ ఇంకా ఎవరూ ఊరు నుంచి రాలేదు కదా, అయినా తలుపుకు తాళం వేస్తుంది చూడలేదా అనగానే చూసా. నిజంగానే తాళం వేసింది. అంటే ఆ సీనియర్, మరి ఆ సీనియర్ కూడా ఆత్మేనా అని లోలో అనుకుంటూనే, అయినా నీ ఫ్లోర్లో రూమ్ నెంబర్ 12లో నిన్నే ఓ అబ్బాయి దిగాడు. ఈ రోజు రాత్రే నీ రూమ్మేట్ అజయ్ అనే అబ్బాయి కూడా వచ్చాడు కదా, వాళ్ళు నిన్ను కలవలేదా బాబు అని వార్డెన్ అనగానే, బాబాయ్ వాళ్లే దయ్యాలు, వాళ్లే ఇదంతా చేశారు అని నేను అన్నాను. నువ్వు చెప్పేది చూస్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది బాబు. ఇన్ని రోజులు హాస్టల్లో అందరూ అంటుంటే ఏదో అల్లరేమో అనుకున్నాను. నువ్వు చెప్పింది చూస్తే నిజమే అనిపిస్తుంది బాబు. అందుకే నీకు ఏం చెప్పలేదు. 3 ఏళ్ల క్రితం సీనియర్స్ అంతా సెకండ్ ఫ్లోర్లోనే ఉండేవాళ్ళు. నీ రూమ్లోనే కేశవ్ అనే అబ్బాయి ఉండేవాడు. మంచి అబ్బాయి, చాలా బాగా మాట్లాడేవాడు, అందరితో ప్రేమగా ఇట్టే కలిసేవాడు. పాపం అంత మంచి అబ్బాయిని ఓ అమ్మాయి వాడుకుని వదిలేసింది. ఆ అమ్మాయి కూడా ఆ బాబు క్లాస్మేటే అంట. ఆ బాధ భరించలేక నీ రూంలోనే ఉరివేసుకుని చనిపోయాడు. ఆ రోజు నుండి చాలామంది అనేవాళ్ళు ఎవరో తిరుగుతున్నారు ఏడుస్తున్నారని. నేను నమ్మలేదు. నువ్వు చెప్తుంటే అది నిజమే అని అర్థమవుతుంది. నీకిప్పుడే వేరే రూమ్ ఇస్తా బాబు, పైనున్న ఆ ఇద్దరిని కూడా పిలువు బాబు అని వార్డెన్ అనగానే, అమ్మో మళ్ళీ పైకా, నేను అస్సలు పోను బాబాయ్, మీరే వెళ్ళి పిలవండి అని అనగానే, బ్రో ఏంటి డోర్ అలా తెరిచి వచ్చేసా అంటూ అజయ్ వచ్చాడు. అతని వెంటే ఆ హెడ్సెట్ బ్రో కూడా వచ్చాడు. ఇద్దరూ నార్మల్గానే కనిపించారు. అంటే వాళ్ళిద్దరూ దెయ్యాలన్నట్టు నన్ను నమ్మించడానికి ఆ సీనియర్ అన్న ఆత్మ ఇలా చేసిందని అనుకున్నా. అయ్యో సారీ బ్రో, ఏమనుకోకండి, బాబే మనకి వేరే రూమ్ ఇస్తాడంట, అందుకే కిందకి వచ్చా అని అనగానే, బ్రో మనం కలిసి పడుకుందామని చెప్పి నా మొహం మీద ఎందుకని డోర్ వేశావు అని హెడ్సెట్ బ్రో అడగ్గానే, హో అదా చెప్తా పదా అని అలా బయటికి తీసుకెళ్లి జరిగిందంతా ఇద్దరికి చెప్పా. నేను అలా చెప్పి వెనక్కి తిరగ్గానే నా రూమ్ విండోలో నుండి ఆ సీనియర్ అన్న మమ్మల్నే చూస్తూ ఉన్నాడు.